నాకు ఆన్లైన్లో ఇంటర్వ్యూ ఉందని చెప్పి బర్డ్స్ బయట పెట్టాను. లవ్ బర్డ్స్ ఉన్నాయి మా దగ్గర. మా పాప తీసుకురావడానికి వెళ్ళింది, చూద్దాం. సైడ్ ఉందన్నమాట బాల్కనీ, చూద్దాం ఏం తీసుకొస్తుందో తీసుకురాదా అని చెప్పి.
Good morning, నా Surya. I have a delivery for you, ma'am. I got your order in shopping mall.
ఊరికే వచ్చేస్తుంది.
I'm coming within two minutes.
ఏమైంది?
నేను అక్కడ తీసుకున్నా, ఇలా నాకు తీసుకున్నాకైతే అవి బాబా.
తీసుకురాపో, అయినా భయపడితే భయపడ్డాయిలే, తీసుకురాపో. తీసుకొస్తుందా లేదా, లేకపోతే భయపడొద్దు. తీసురామ్మా, తీసుకురా.
మమ్మీ, నాకు అవ్వదు,
తీసురా తీసురా, భయపడితే భయపడ్డాయిలే, తీసురా.
నాకు అవ్వదు మమ్మీ.
ఎందుకు?
నేను పెద్ద పిల్లనే, కానీ నాకు అవ్వదు.
ఎందుకు అవ్వదు?
ఎందుకు?
ఏంటి
నాకు అవ్వద్దే.
ఎందుకు అవ్వట్లా?
ఎందుకు?
నువ్వు పెద్ద పిల్లవేగా.
నేను పెద్ద పిల్లనే. అవి బాగుతున్నాయి, అవి బాగుతున్నాయి.
పద నడు, తీసుకురాపో. పట్టుకో, అంతా అంతే. వచ్చేయి వచ్చేయి, పద పద. అంత తీసుకురా.
డాడీ పెట్టాడుగా.
ఏంటి తీసుకురా. ఏమైంది? ఎవరు పెట్టింది బాల్కనీలో వాటిని?
నువ్వే.
ఎందుకు పెట్టాను నేను?
ఎందుకో ఎందుకో
ఎందుకునా? అందుకని నువ్వు ఇంట్లోకి తెచ్చుకుంటున్నావా నీ బర్డ్స్ని? అక్కడే పెట్టేసి రావచ్చు కదా.
అక్కడ బాగా పడుతున్నాయి.
అక్కడ భయపడుతున్నాయా? ఎక్కడ పెట్టాలి ఇప్పుడు వాటిని? పెట్టలే
ఎందుకు?
అందుకా.